నమస్తే, welcome to Star9 News. Sangareddy జిల్లా భీరంగూడ గుట్టపై వెలసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో దేవస్థానం చైర్మన్ బైంసా సుధాకర్ యాదవ్, ఈవో శశిధర్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినంగా హుండీ లెక్కింపు జరిగింది. మహాశివరాత్రి సందర్భంగా వచ్చిన హుండీ ఆదాయం 8,62,677 రూపాయలు రాగా దర్శన టికెట్లు, టెండర్లు, అన్నదానానికి వచ్చిన విరాళాల ద్వారా సమకూరిన మొత్తం ఆదాయం 8,92,132 రూపాయలు సమకూరినట్లు ఆలయ ఈవో శశిధర్ గుప్తా తెలిపారు.
డిపో, హెచ్ఈసి డిపో, ఈ రెండు డిపోల నుంచి మరి చుట్టుపక్కల కోటి నుంచి, సికింద్రాబాద్ నుంచి, జిన్నారం నుంచి, పటాన్చెరు, లింగంపల్లి ఇలా మొత్తం చుట్టుపక్కల బస్సులు అనునిత్యము 3 రోజులు కంటిన్యూ నడపడం జరిగింది. వారికి కూడా ఆర్టీసీ వారికి మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా మా తరపు నుంచి తెలియజేస్తున్నాము. ఇలాగ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు సహకరించినందుకు, మళ్ళా అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా మా గవర్నమెంట్ నుంచి వారు కూడా వచ్చి మన ఈ యొక్క దేవస్థానంలోనే వాళ్ళు కూడా ఒక క్యాంపు పెట్టడం జరిగింది. వారికి కూడా మా యొక్క దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వీళ్ళందరికీ అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ మాకు సహకరించినందుకు వారిని ప్రత్యేకంగా మళ్ళీ కూడా మేము ఆహ్వానించి మా దేవస్థానం నుంచి వాళ్ళకి ప్రసాదాలు కూడా అందజేసి వారి కృతజ్ఞత తెలియజేస్తామని చెప్పి మీ అందరి తరఫున తెలియజేస్తున్నాను. మరి యొక్క బ్రహ్మోత్సవాలు మన అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరిగాయని చెప్పి మరి భక్తుల ద్వారా మరి అందరి ద్వారా తెలియజేసినారు. కాబట్టి మరి ఒక్కసారి మరీ సంవత్సరం ఇలాగే మరి బ్రహ్మాండంగా చేయడానికి మేమంతా నిశ్చయించుకొని కృతజ్ఞతతో ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you, ధన్యవాదాలు. మరి ఇప్పుడు మాకు గత సంవత్సరం కంటే ఇప్పుడు గత సంవత్సరంలో ఓన్లీ 40 లక్షల చిల్లర వచ్చినుండే, ఈసారి 80 లక్షల వరకు మరి ఆదాయం వచ్చింది ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లోనే. మరి మా ఈవో గారు చెప్పినట్టుగా మరి 30 లక్షల వరకు 30 లక్షల చిల్లర మరి ఖర్చు పెట్టడం జరిగింది. మిగతా ఈ యొక్క ఆదాయం కూడా గుడికి ఏదైతే మరి పెట్టాల్సింది ఉందో, ఏదైతే చేయాల్సింది ఉందో దానికి మరి ఆయన మా యొక్క ప్రణాళిక రూపొందించి ఏ దానికి పెడితే ఏంది, అన్నదానానికి వాడదామా ఇంకో దానికి వాడదామా అన్నది చూసి మరి దానికి వారి పర్యవేక్షణలో మరి మిగతా డబ్బుల దాని గురించి మరి ఆయన ఒక ఆధ్వర్యంలో ఖర్చు పెట్టగలుగుతామని తెలియజేస్తున్నాను. మరి ఇది జిహెచ్ఎంసి మరి ఇక్కడ ఏదైతే జిహెచ్ఎంసీ జోన్లో కలిసినందుకు సైబరాబాద్ కమిషనరేట్ డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది కాబట్టి సైబరాబాద్ వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు జిల్లా వ్యాప్తంగా ఉంటుండే, మన సంగారెడ్డి జిల్లా ఎస్పీ డిఎస్పీలు వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుండే, కొంచెం ఫ్రీగా ఉంటుండే. ఈసారి మరి ఒక జిహెచ్ఎంసీ మరి సైబరాబాద్ జోన్కి వెళ్ళిపోయింది కాబట్టి సైబరాబాద్ జోన్కు సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ రావడం వల్ల అందరినీ కొత్తగా ఉండడం వల్ల కొంత వారు అందరినీ అలో చేయలేకపోయారు, కొద్దిగా అది ఇబ్బంది జరిగింది. మళ్ళీసారికి కంటిన్యూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మేము గైడెన్స్ ఇచ్చి మళ్ళీసారి ఇలాంటి జరగకుండా చూస్తామని తెలియజేస్తున్నాం.